నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.
Friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూద్దాము. మన ప్రజెంట్ ఏంటంటే ఈ సిక్స్ రోడ్లు అయితే ఉన్నాం అనమాట. ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించినటువంటి తార్ రోడ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఎలా ఉంది అన్నది ఈ సిక్స్ రోడ్ మొత్తం అయితే మీకే చూపిస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదంతా చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ సిక్స్ రోడ్ లో తార్ వేసే రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఒకవైపు అయితే లెవెల్ అయితే చేస్తున్నారు, అలానే అటు సైడ్ అయితే తారు పోసే పనులు అయితే జరుగుతున్నాయి.
ఇటు సైడ్ ఈ ఎంటెన్ జంక్షన్ దగ్గర నుంచి అయితే ఇక్కడ ఈ టార్ వేయడం కోసం చెప్పి అంతా అరేంజ్ చేశారు. ఆల్రెడీ కొన్ని ఈ మూడు వరుసల ఈ రోడ్డుని ఆల్రెడీ ఒక ఒక లైన్ అంతా కంప్లీట్ చేశారు. ఇక్కడ చూడండి, మిషన్ ద్వారా అయితే ఎలా ఈ రోడ్డు అనేది లెవెల్ చేస్తున్నారు అన్నది కూడా మీరే చూడండి.
ఇప్పుడు ఎక్కడ వరకు పడింది అన్నది మనమైతే చూద్దాము. ఈ వచ్చేసి ఈ బీఆర్టీ రోడ్డు మన ఈ సిక్స్ రోడ్లో వెలగపూడి నుంచి అనంతవరం వరకు అయితే ఉంటుంది. మధ్యలో ఉన్న ఈ బీఆర్టీ రోడ్డు అయితే రెడీ అయితే చేశారు ఆల్రెడీ, మీరైతే చూస్తున్నారు కదా. అటు సైడు ఇటు సైడ్ కూడా మొత్తం వేయడం కోసం ఒక సగం వరకు అయితే వేశారు. అంటే ఎన్ నైన్ జంక్షన్ నుంచి ఎన్ టెన్ జంక్షన్ వరకు అయితే కంప్లీట్ చేశారన్నమాట. ఒక కిలోమీటర్ నర వరకు అయితే అయ్యింది. అలానే ఇటువైపు కూడా అంతా ఈ సైడు రెడీ అయితే చేయడం కోసం ఇదంతా మెటీరియల్ కూడా పెట్టారు. అలానే ఇక్కడ చూస్తారు కదా, ఈ రోడ్ను కూడా అంతా డెవలప్ చేసి ఒక లేయర్గా అయితే పోసి ఉంచారన్నమాట. అసలు రాజధాని ప్రాంతంలో ఈ రోడ్లు అనేది చాలా సందడిగా అయితే నెలకొందండి. ఎటు చూసినా కానీ కొత్త రోడ్లు అయితే పడుతున్నాయి. ఈ రోడ్డు పనులు ఆర్వీఆర్ వాళ్ళైతే చేస్తున్నారు. మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్లు అనమాట. అంటే అనంతవరం నుంచి ఈ వెలగపూడి వరకు అయితే ఉంటుంది. మూడో లైన్ ఈ రోడ్డుకు కూడా మీరే చూడండి, ఇదంతా తారేయడం కోసం మిషనరీ అయితే ఉందన్నమాట. ఆల్రెడీ ఇది ఇదైతే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయితే చేశారు. ఇక్కడ నుంచి అంతా రెడీ చేయడం కోసం అని చెప్పి చేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదండి రాజధానిలో ఈ రోడ్డు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి. భారీ భారీ మిషనరీలతో అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. మనం పదిహేను రోజుల క్రితం అయితే వచ్చామండి. అప్పుడంతా ఓన్లీ మట్టిని లెవెల్ చేసే పనులు అయితే చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూస్తే చూసారు కదా అసలు ఈ రోడ్డు పనులు ఎంత వేగంగా అయితే జరుగుతున్నాయో. రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్క పనులు కూడా అయితే చాలా స్పీడ్ అయితే చేస్తున్నారండి. అలానే సైడు మీరు చూడొచ్చు, అంతా కేబుల్ లైన్కి సంబంధించి డ్రైనేజీ పనులు కానీ అవన్నీ కంప్లీట్ అయితే చేస్తున్నారన్నమాట. ఎక్కడా కూడా రాజధాని ప్రాంతంలో పనులు ఆగకుండా అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు సెక్రటరియట్ ఆఫీస్కి వెళ్ళటానికి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటదన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడికక్కడ మార్క్ చేశారు, ఎంతవరకు కంప్లీట్ అయింది అన్నది కూడా మొత్తం మార్క్ అయితే చేస్తున్నారు అన్నమాట. మీకు అలానే అటువైపు కూడా వెళ్ళినప్పుడు ఎంతవరకు అయిందో మీకైతే చూపిస్తాను. మీకు కనిపిస్తుంది కదా రైట్ సైడ్ లో వచ్చేసి అదే సెక్రటరియట్ అన్నమాట వెలగపూడిలో.
అటు చూసారు కదండి, ఇటువైపు ఈ రోడ్డు అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇటు సైడ్ కూడా చూడండి, అంతా ఈ కేబుల్ లైన్స్ ఎంత లైన్ సెట్ చేసుకున్నారు. ఎన్ టెన్ రోడ్ నుంచి అయితే ఎన్ నైన్ వరకు అయితే కంప్లీట్ చేశారన్నమాట. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఇక్కడ వరకు అయితే రోడ్డు అయింది. అలానే ఎన్ టెన్ నుంచి అటువైపు ఎలా ఉందో కూడా చూపిస్తాను ఒకసారి.
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కూడా ఈ రోడ్డు కొంతవరకు అయితే కంప్లీట్ అయితే చేశారు. అది కూడా ఎలా ఉందో మీరైతే చూడండి. పనులు అయితే చాలా స్పీడ్గానే అయితే చేశారు. అలానే బ్యాక్ సైడ్ ఉన్న మంత్రి నారాయణ గారి ఇంటి నిర్మాణం కూడా అయితే మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనుల దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట. చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు చూపించమని చెప్పని, అందుకనే ఈ వీడియోలో కూడా నేను చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి ఎలా ఉందో ఈ బిల్డింగ్ కానీ అంతా.
ఇదిగోండి చూసారు కదా, దీని బ్యాక్ సైడే మంత్రి నారాయణ గారి ఇంటి నిర్మాణం పనులు కూడా అయితే చేస్తున్నారు. ఇటు సైడ్ అయితే ఒక కిలోమీటర్ వరకు అయితే కంప్లీట్ అయితే అయిందండి. మీకు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ లో కనిపిస్తుంది వచ్చేసి హైకోర్టు, ప్రజెంట్ ఉన్న హైకోర్టు అన్నమాట. ఇక్కడ వరకు అయితే కంప్లీట్ చేశారండి. ఇక్కడ నుంచి మళ్ళీ కనెక్టివిటీ అయితే ఇవ్వాలి. ఇక్కడ కూడా మొత్తం చేయడం కోసం అని చెప్పి సతనేది చేసి ఈ మిక్సర్ని అయితే పోసారనమాట. చూసారు కదా. అలానే ఇటు సైడ్ వచ్చేసేమో ఈ మట్టినంతా లెవెల్ అయితే చేస్తున్నారు. అలానే లెఫ్ట్ సైడ్ లో ఉన్న డ్రైనేజీ పనులు, ఈ పనులు కూడా అయితే చేస్తున్నారు. ప్రజెంట్ చూసారు కదా ఇక్కడ ఈ సిక్స్ రోడ్ అనేది ఎలా అయితే ఉందో.
ఎన్ లెవెన్ రోడ్లో ఈ డ్రైనేజీకి సంబంధించి పనులు చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎలా టర్న్ అయితే తిరిగిందో. అలా చూసారు కదా ఈ ఈ సిక్స్ రోడ్డు ఎంత మారిందో. పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఇలా ఉంది. అలానే ఇటు సైడ్ కూడా చూడండి.
ఇటువైపు అంతా మట్టి అయితే తోడుకున్నారు. తోడిన తర్వాత అంతా లెవెల్ చేస్తున్నారు అన్నమాట. చేసిన తర్వాత ఇంకా ఈ కాంక్రీట్ అయితే పోసి చేస్తున్నారు. ప్రజెంట్ ఈ రోడ్డు ఎలా ఉందో చూడండి అసలు. ఇటువైపు అయితే కంకర అయితే పోసి లెవెల్ చేస్తున్నారు. ఇది చూస్తుంది వచ్చేసి జడ్జీస్ బంగ్లా అనమాట. ఇది కూడా చాలా వరకు అయితే కంప్లీట్ చేశారు బిల్డింగ్స్. ఇవేమో కొన్ని అయితే కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి. అలానే ఇటు చూడండి, ఇక్కడ ఎన్జిఓ టవర్స్, ఈ గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ కూడా ఎలా ఉన్నాయో. వీటికైతే కలర్స్ కూడా అయితే వేశారు బ్యాక్ సైడ్ ఉన్న టవర్స్కి. ఇదిగోండి, ఇవి వచ్చేసేమో గ్రాడ్యుయేట్ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ప్రజెంట్ మనం ఈ సిక్స్ రోడ్లోంచి చూస్తున్నాం ఇవి. ఇటువైపు వేశారు, ఒక లైన్ అయితే వేశారనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా ఏ విధంగా ఉంది ఇక్కడ. ఇటు వెళ్తే మనం డైరెక్ట్గా హైకోర్టు వైపు అయితే వెళ్తాము. ఇటు సైడ్ కూడా చూడండి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను.